హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు రెండవ తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అయితే మన వీడియో అయితే కొద్దిగా లేట్ అయింది, ప్రతి ఒక్కరు క్షమించండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే తక్కువగా కాయలు అయితే రావడం జరిగింది. కేవలం ఏడు వందల ముప్పై టన్నులు మాత్రమే అనంతపురం చీనీ మార్కెట్కి అయితే ఈరోజు అయితే రావడం జరిగిందండి. మరి తక్కువగా వచ్చినప్పటికి మన రేట్ పెరిగిందా తగ్గిందా వాటి విషయంలో మనం చూద్దాం ఒకసారి. మరి ఈరోజు కూడా మూడు వేల నుంచి అయితే మొదలైందండి రేట్ అయితే. మూడు వేల నుంచి మొదలై ఐదు ఆరు వేలు అంటే మన కాయల క్వాలిటీ బట్టి అయితే వెళ్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు కాయలు ఏ విధంగా ఉంటే వెళ్తాయని కూడా తెలుసు. మరి ఈరోజు ఒక కాయల విషయం వచ్చినట్లయితే ఈరోజు సీజన్ కాయలు కూడా తక్కువ అయితే వెళ్ళడం జరిగింది. తొమ్మిది పదివేల నుంచి అయితే మొదలైందండి. సీజన్ కాయలు కూడా తొమ్మిది పది నుంచి మొదలై పద్నాలుగు పదహైదు దాకా అయితే ఎక్కువ ఎత్తి వెళ్ళడం జరిగింది. సీజన్ కాయలు వచ్చేసి పదహారు వేల రూపాయలు సూపర్ టాప్ వెళ్ళండి ఈరోజు. మరి ముఖ్యంగా పచ్చికాయలు చూసినట్టయితే గైరంగిలో పద్దెనిమిది నుంచి అయితే మొదలయ్యండి. పద్దెనిమిది నుంచి మళ్ళీ ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు దాకా అయితే ఎక్కువగా లాటకైతే వెళ్ళడం జరిగింది. ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇరవై ఐదు వేల రూపాయలు అండి సూపర్ టాపు. అయితే ఇంకా ఒకరిద్దరు అయితే ఇరవై ఆరు వేలు అన్నారు. మరి అది ఏమండి ఏంటి అనేసి తెలియడం లేదు. అయితే ఇరవై ఆరు కూడా అన్నారండి. మరి అయితే పూర్తి క్లారిటీ లేదు. ఇరవై ఐదు ఇరవై ఐదు అయితే కన్ఫాము. మరి ఇరవై ఆరు కూడా ఏమైనా కన్ఫర్మేషన్ ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.